దినోత్సవం సందర్భంగా సుష్మా గౌడ్ ఫౌండేషన్ ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి రాష్ట్ర గౌడ సంఘం నాయకులు వీరంగి రంగారావు గారికి, ప్రముఖ పారిశ్రామికవేత్త పామర్తి సాంబశివరావు గారికి, గౌడ సేవా ట్రస్ట్ ఉపాధ్యక్షులు చెన్ను శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదములు. మా ట్రస్ట్ సుష్మా గౌడ్ ఫౌండేషన్ సంస్థను స్థాపించి ఇరవై మూడు గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, వికలాంగులకు ట్రైసైకిల్స్, పేద మహిళలకు కుట్టు మిషన్లు, అదేవిధంగా మాకు సంబంధించి ఎవరైనా మేము ఆపదలో ఉన్నాము అని తెలిసినప్పుడు మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని ఆలోచించి ఏ సహాయం చేయడానికైనా మేము ముందుంటాము.
జల్లెడి శ్రీనివాస గారి పాప ఇరవై ఆరవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ ట్రైసైకిల్ కుట్టు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. జల్లెడి శ్రీనివాసరావు గారు తన సొంత డబ్బులతోటి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి సుష్మా గౌడ్ ఫౌండేషన్, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి చనిపోయిన సందర్భంగా ఆ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆయన సొంత సేవా కార్య ఆయన డబ్బులతో సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వివి నారాయణ గారి ద్వారా స్థాపించినటువంటి కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్, అలాగే గౌడజన సేవా సమితికి ఫైవ్ ల్యాక్స్, అలాగే మన జిఎస్టీ అని ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి జిఎస్టీ బిల్డింగ్కి లక్ష రూపాయలు, అలాగే మా గీతబంధు సేవా ట్రస్ట్కి లక్ష రూపాయలు, ఇలా ఎన్నో కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకుంటూ ఇతర ట్రస్టులకు కూడా ఏర్పాట్లు చేస్తూ తన సొంత ట్రస్ట్ ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి జల్లెడ శ్రీనివాసరావు గారిని ప్రత్యేకంగా గీతబంధు సేవా ట్రస్ట్ తరఫున అభినందిస్తూ ఈ కార్యక్రమం ఎలాంటి కార్యక్రమాలు కూడా ఇంకెన్నో చేయాలి ముందు ముందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సాంబశివరావు గారు.
సందర్భంగా ఈరోజు మన జల్లెడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కుట్టు మిషన్ ఒకటి, ట్రైసైకిల్కి మన తెనాలి అమ్మాయి కరుణా గారికి, అట్లాగే చలపాడు దాసరి వెంకట వెంకటేశ్వరమ్మ గారికి ఇద్దరికి కూడా ఇవ్వడం బహుకరించడం జరిగింది. ఈ ట్రస్ట్ అనేది ఆయన సొంతంగా నిర్మించిన ట్రస్ట్. ట్రస్టులు చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా ఒక పది మందితో కలిసి పది మంది దాతలతో నడుస్తున్న ట్రస్టు. అట్లాంటిది ఉమ్మడి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేదు ఇట్లాంటి ట్రస్టు. ఆయన సొంతగా ఏర్పాటు చేసి సొంత డబ్బులతో నిర్మించినటువంటి ట్రస్టు, ఆయన సొంతగా డబ్బులు ఇస్తున్నాడు. అట్లాంటి ఆయన మనకి ఎంతో ఉపయోగపడుతున్నాడు. కాబట్టి ఆయన ఇంకా కొన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున జల్లెడ శ్రీనివాసరావు గారు సుష్మా గౌడ్ ఫౌండేషన్ తరఫున ఆహ్వానం ఇచ్చిన మీ అందరూ వచ్చినందుకు కూడా ప్రత్యేక నమస్కారం. మరి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నాకు జల్లి శ్రీనివాసరావు గారితో పరిచయం, బంధుత్వం ఉంది. మరి ఇంత మంచి కార్యక్రమం మన గౌడ కులంలో కానీ మన ప్రజల్లో కానీ మంచి కార్యక్రమం తీసుకుని ఆయన మొత్తం కూడాను నిరుపేదలకు ఎక్కడ ఉన్నారు అని దోలాడుకొచ్చి దోలాడుకొచ్చి ఆయన ట్రస్ట్ తరపున ఇప్పటికి దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఒక కోటి అరవై లక్షల రూపాయలు ఆయన సొంతంగా ఇవ్వటం జరిగింది. ఆయన ఏంటంటే ఆయన సెలెక్ట్ ఎట్లా ఉంటుందంటే రేత్రిపూట ఎవరు బాధపడుతున్నారు అని చెక్ చేసుకుంటాడు, ఎవరికి కాళ్ళు చేతులు లేవు అని చెక్ చేసుకుంటారు, ఎవరు రోడ్డు మీద నడవలేకపోతున్నారని చెక్ చేసుకుంటాడు. ఇంకొకరు చెప్తే ఆలోచించరు. ఆయన స్వయంగా ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కే చెక్ చేసి వీళ్ళకి ఇవ్వచ్చు, వీళ్ళు నిజంగానే ఒక రకంగా నిరుపేదలు అని ఆలోచించే ఈయన ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కుట్టు మిషన్ ఇస్తారు, సైకిళ్ళు ఇస్తారు, రోడ్డు మీద పడుకున్న వాళ్ళకి బట్టలు పంచి పెడతారు, చొక్కాలు ఇస్తారు. ఈ మధ్య ఇటీవల అన్నదానానికి ప్రాధాన్యత కూడా ఇస్తున్నారు. ట్రిప్కి మూడు వందలు నాలుగు వందల మందికి ప్యాకెట్లు తయారు చేసి ఎవరైతే ఆకల్లో ఉన్నారు బస్ స్టాండ్ దగ్గర కానీ రైల్వే స్టేషన్ దగ్గర కానీ వాళ్ళందరూ కూడా ఎవరికి చెప్పకుండా ఈయన ఆకలితో కూర్చున్నాడు వాళ్ళకి ప్యాకెట్ ఇస్తున్నారు. ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ రోజున ఇట్లా మిషన్ ఇస్తున్నారు, సైకిల్ ఇస్తున్నారు. ఇది కాకుండా ఆన్లైన్లో దాదాపు ఎంత లక్ష అరవై వేల రూపాయలు ఒక ఎనిమిది మందికి విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఆన్లైన్లో లక్ష అరవై వేల రూపాయలు ఈ రోజున పంపించడం జరుగుద్ది.
లక్ష లక్ష అరవై వేలు.
అమ్మాయి ఇరవై ఆరో సంవత్సరం సందర్భంగా వాళ్ళకు కూడా ఈ రోజు జరుగుతుంది.
జన్మదినోత్సవం.
ఇంత మంచి కార్యక్రమం జల్లి శ్రీనివాస గారు తీసుకున్నందుకు వారికి వారి ఫ్యామిలీకి ఆ భగవంతుడు ఆయురారోగ్యం ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.